షాజహాన్ అంటేనే ప్రేమకు మారుపేరంటారు. చరిత్రలో ఆయన శకం గొప్పదనే చరిత్రకారులు కూడా ఉన్నారు. తాజ్మహల్ గురించి గొప్పగా చెబుతారు. ఆయనకు భార్యపై ఉండే ప్రేమకు, ఆయన కట్టించిన తాజ్మహల్కు ఉన్న గుర్తింపు అంతా ఇంతా కాదు. ఆయన ప్రేమ పిపాసి అని మనకు తెలిసిన కథ. కానీ ఆయన ఒక కామపిశాచి అనే చరిత్రకారులు కూడా ఉన్నారు. ఆయనే కాదు, మొఘల్ సామ్రాజ్యంలోని దాదాపు రాజులంతా తాగుబోతులు, తిరుగుబోతులు, వావి వరసలు లేవు. కన్న కొడుకులను రాక్షసంగా నరికి చంపారు. మరికొంతమంది కిరీటానికి అడ్డొస్తున్నారని తమ్ముళ్లను నరికి చంపారు. ఇంకొంతమంది కన్న కొడుకుల కనుగుడ్లు పీకేశారనేవారూ ఉన్నారు. ఆడవాళ్లను చెరబట్టారు. ఇలా ఒకటేమిటి, అసలు మొఘల్ వంశ చరిత్రే పెద్ద భూతు పురాణం అనేవాళ్లూ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది పుస్తకాలు కూడా రాశారు. ఇక మనం ప్రేమకు సంకేతంగా చెప్పుకునే షాజహాన్ గురించి చరిత్రకారులు ఏమంటున్నారో చూద్దాం. షాజహాన్ ఒకరోజు నగరంలో తిరుగుతుండగా ఆయనకు ముంతాజ్ మహల్ కనిపించింది. ఆమె అసలు పేరు అర్జుబంద్ బాను బేగం. ఆమెను చూడగానే షాజహాన్ మనసు పారేసుకున్నాడు. అప్పుడు షాజహాన్ వయస్సు 15, ముంతాజ్ ఏజు 14 మాత్రమే. కొన్ని జాతకాల ప్రకారం ఇద్దరి పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. వారికి ఒక పాప పుట్టాక పెళ్లి చేసుకున్నారు. దాదాపు 5 ఏళ్లు వాళ్ళు శారీరకంగా కలిశారు, కానీ పెళ్లి చేసుకోలేదు. ఇక షాజహాన్ది విపరీతమైన పాడుబుద్ధి కారణంగానే పెళ్లి లేటైందట. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకరు కావాలని ఎవరో ముస్లిం మహిళతో గడిపేవాడు. అలా ఒకసారి గడిపితే చాలు, కోటకు తీసుకొచ్చి ఒక గదిలో ఉంచేవాడు. ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా రాచరికం కోసం, డబ్బు కోసం తమ పిల్లలను సంతోషంగా ఆయనకు అప్పజెప్పేవారు. అలా షాజహాన్ వేలాది మందిని కోటలో ఉంచుకునేవాడట. కనీసం ఆయన భార్య ఎవరో కూడా ఆయనకు తెలిసేది కాదు. ఇక ఆయన యువరాణిగా మాత్రం ముంతాజ్ మహలే ఉండేది. ఆమె దాదాపు 13 మందికి జన్మనిచ్చింది. అంటే పెళ్లి తర్వాత ప్రతి ఏడు ఆమె ప్రెగ్నెంటుగానే ఉందన్నమాట. 14వసారి మాత్రం పురిటి నొప్పులు వస్తుంటే అధిక రక్తస్రావమయ్యి ఆగ్రాకు 1000 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామంలో చనిపోయింది. ఇక అంతకుముందు ముంతాజ్ చెల్లెలను కూడా చెరపట్టాడు. ఆమెతో అక్రమ సంబంధం కూడా కొనసాగించాడు. ఇదిలా ఉండగానే ముంతాజ్కు పుట్టిన సొంత కూతురుపై మనసు పడ్డాడు. ఎందుకంటే ఆమె ముంతాజ్ కంటే అందంగా ఉండేదట. దీంతో దేవుడి పేరు చెప్పి, సంప్రదాయాల పేరు చెప్పి, ఆస్తులు, కిరీటం అని కహానీలు చెప్పి సొంత కూతురును ట్రాప్ చేసి వాడుకున్నాడట. ఇక సొంత చెల్లెలను కూడా ఉంపుడుగత్తెగా ఉంచుకున్నాడని చరిత్రకారులు చెబుతారు. తాజ్మహల్ చరిత్రలో కూడా బయట ప్రపంచానికి చెప్పింది ఒకటి, చేసింది ఒకటని నమ్మే చరిత్రకారులున్నారు. షాజహానుకు వావి వరుసలు లేవు. ముంతాజ్ తర్వాత ముగ్గురిని పెళ్లి చేసుకున్నా వారిని ఎప్పుడూ పెళ్లాలుగా చూడలేదట. కోటలో వాళ్ళు సెక్స్ స్లేవ్స్ గానే గడిపారు. ఆయన బయట ఉంటే ఎవరో ఒకరు ఆయన దగ్గరకు వెళ్లాల్సిందేనట. ఇక తన సంతానంలోని కొంతమంది కొడుకుల కళ్లను కుళ్ళు పొడిచాడట.
ఇక రాజు కావటం కోసం సొంత సోదరుడి తలని నరికిన చరిత్ర షాజహాన్ది. అందుకే మన పుస్తకాల్లో మొత్తం మొఘల చక్రవర్తుల గురించి పాజిటివ్గా గొప్పగా ఉంది. కానీ మహామంచి రాజు అని చెప్పుకునే అక్బర్ కూడా సొంత కోడలను రేప్ చేశాడనేది సరికొత్త కథ. ఇలా షాజహానే కాదు, అక్బర్ది కూడా పాడుబుద్ధేనట.